ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, ఓం నమ శివాయ, శివాయ గురవే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. గాయత్రీ పరాంబికాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి. ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది. అసలు జాతక చక్రం అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కళ్యాణము అంటే జాతకరీత్యా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వధూవరుల యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా, ఆలస్య వివాహాలకి జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయన్నమాట. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది. ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్నా ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి. ప్రధానంగా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి, మరియు ద్వితీయాధిపతి యొక్కరంగా ఉండాలి. అష్టమ స్థానంలో పాపగ్రహాల యొక్క కలయిక ఉండకూడదు, ఈ యొక్క దుష్టగ్రహాలు అనేది ఉండకూడదు. ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా. ప్రధానంగా షష్టాష్టకాలు అనేది వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు. రాశి నుంచి చూసుకుంటే షష్టమ రాశి పనికిరాదు, అష్టమ రాశి పనికిరాదు. మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహిక జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితం జీవించడానికి, భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతిబంధక దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి, వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది. అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం. ఈ పొంతనలు చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది వస్తే సరిపోతుందా, ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు. ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా, ఇదొక బేసిక్ మాత్రమే. మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలు అంటే ప్రధానంగా చూసుకుంటే గణాలు అని చెప్పేసి అనుకుంటారు. ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి. ఇరవై ఒక్క గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది. అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యోన్యమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు స్థిర నివాసంగా ఉంటాయి. మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం, డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం, ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం, ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగం ఉండడం, ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ, ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ, నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి. ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము, చతుర్థ స్థానము, పంచమ స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క స్థానాలు ప్రధానంగా కనుక పాపగ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే పితృశాపం, పితృదోషం కారణమవుతుంది. మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట. కలత్ర దోషం అని చెప్పేసి, తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి. అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే. ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్కరంగా ఉండాలి, గురుబలం బాగా ఉండాలి, మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు. ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్కరంగా ఉంటే కలత్రకారకుడు అవుతాడు, శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సప్తమాధిపతి, అష్టమాధిపతి, ద్వితీయాధిపతి, ఈ యొక్క పంచమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఈ యొక్క దశ అంతర్దశలోనే వివాహం అవుతుంది. సప్తమాధిపతి యొక్క దశలో వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవ్వచ్చు. కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా, లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వివాహ యోగం అనేది, వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది. వంశాభివృద్ధికి కారణమవుతుంది. జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే, దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట. ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి, ప్రధానంగా మీకంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి, దీని ప్రామాణికం అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక, జన్మ జాతకాన్ని పొంతనలు చూసుకుంటే, కంపారిజన్ కంపాటబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది. ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖవంతంగా అష్టైశ్వర్య యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి, అన్యోన్యమైన దాంపత్యం జీవించడానికి, స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మంగళగౌరీ దేవి ఆరాధన చేసుకోవడం, సువాసిని అర్చన విధానం చేసుకోవడం, శివపార్వతుల కళ్యాణం ఆచరించడం, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది, ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలలంతా కూడా అమ్మవారి మెడలో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడించిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి. మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో. తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది. అంతా కూడా తెలుసుకుందాం. తులారాశి జాతకులకి ఈ రాశి వాళ్ళు వివాహ యోగం కాదు, మంచిది కాదు అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది. విశ్వసన సంవత్సరంలో తులారాశి జాతకులు ఈ రాశి వాళ్ళకి అనుకూలత కాదు అని చెప్పేసి తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే తులారాశి జాతకులు స్వరాశి అయిన తులారాశి జాతకులకి వివాహ అనుకూలత ఉండదు. ఎందుకంటే మహర్దశ ఒకటే ఉంటుంది, దశానాథుడు అనుకూలత ఉండదు. మహర్దశలో అంతా కూడా భుక్తి కూడా చూసుకుంటే అంతర్దశలో అంతా కూడా అంత అనుకూలత ఉండదు కాబట్టి వివాహం అనుకూలత కాదు. ప్రధానంగా చూసుకుంటే వివాహ యోగం కోసం ప్రధానంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఈ యొక్క తులారాశి జాతకులని వివాహం అనుకూలత కాదు కాబట్టి వీళ్ళని చేసుకోకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది. ద్వితీయ వ్యయ స్థానం అంటే ద్వితీయ ద్వాదశ స్థానాలంతా కూడా రాశులు యోగకరం కాదు. ద్వితీయ రాశి అయినా తులారాశి నుంచి ద్వితీయ రాశి అంతా కూడా వృశ్చిక రాశి అవుతుంది. గ్రహమైత్రి ఉండదు, అనుకూలత కాదు. పరస్పరం వైరం కానీ, పరస్పరం మనస్పర్ధలు రావడం కానీ, ఆర్థికమైన సమస్యలు కలగడం కానీ, ఈ యొక్క అనారోగ్య సమస్యలు కలగడం కానీ జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కారణాల వల్ల ఈ యొక్క వైవాహిక జీవితం వీగిపోవడం జరి జరుగుతుంది. విడాకులు కానీ డైవర్స్ కానీ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క సంతానం ఆలస్యం జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. అంగారకుడు అధిపతి అవుతాడు ఈ యొక్క వృశ్చిక రాశికి. రాశి అధిపతి అంతా కూడా తులారాశికి శుక్ర భగవానుడు అవుతాడు కాబట్టి అనుకూలత కుదరదు.
మరియు వ్యయ స్థానం అంతా కూడా చూసుకుంటే కన్యారాశి అవుతుంది. కన్యారాశి జా జాతకులు తులారాశి జాతకులకి అనుకూలత కాదు. ఎందుకంటే వ్యయ స్థానం అంతా కూడా చూసుకుంటే ఆర్థికంగా ఉండే ఖర్చులు స్థానం అవుతుంది. ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా మనస్పర్ధలు రావడం కానీ, చికాకులు జరగడం కానీ, మాట పట్టింపు ఎక్కువ ఉంటుంది. కన్యారాశి జాతకులకి విపరీతంగా మాట పట్టింపు ఎక్కువ ఉంటుంది. వీళ్ళ తత్వం అంతా కూడా చూసుకుంటే కొంతగా ఈ యొక్క మొండి వైఖరి ఉంటుంది, బాగా తెలివితేటలు ఉంటాయి, ఆర్థికంగా ఉన్నత స్థితిలో కలగడానికి ప్రయత్నం చేసుకుంటారు. ఈ యొక్క తులారాశి జాతకులు కూడా అదే రకంగా ఉంటారు, ఒకటే వైఖరి ఉంటుంది. అందుకని చెప్పేసి వివాహం అనుకూలత కాదు. ఈ యొక్క కన్యారాశి జాతకులు తులారాశి జాతకులకి అనుకూలత కాదు కాబట్టి కన్యారాశి జాతకులకి అంతా కూడా అనుకూలత ఉండదు. మరియు ఇక్కడ చూసుకుంటే తులారాశి జాతకులకి సప్తమ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషరాశి అవుతుంది. మేషరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు సప్తమ స్థానం అంతా కూడా సమసప్తకళ అని చెప్పేసి అంటారు కాబట్టి ఈ యొక్క అంగారకుడు ఆధిపత్యం ఉంటుంది, గ్రహమైత్రి కుదరకపోవచ్చు, అందుకని చెప్పేసి అని అనుకూలత కాదు. ప్రధానంగా చూసుకుంటే షష్టాష్టకాలు కూడా అనుకూలత కాదు అని చెప్పేసి అంటారు. వ్యయ స్థానం ప్రధానంగా చూసుకుంటే వ్యయ స్థానం కూడా అనుకూలత కాదు. ప్రధానంగా చూసుకుంటే మీనరాశి జాతకులకంతా కూడా ఈ యొక్క తులారాశి జాతకులు అనుకూలత కాదు. ఎందుకంటే షష్టమ స్థానం అవుతుంది, అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. గ్రహమైత్రి కుదరదు, అనుకూలత కాదు. అందుకని చెప్పేసి అని వీళ్ళకి జంతు పొంతనలు కానీ, గ్రహమైత్రి కానీ, నక్షత్ర పాదభేదాలతో కానీ కొంతమంది వివాహం చేస్తూ ఉంటారు. అంటే జాతకం లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అనుకూలత చూసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఎక్కువ వరకు మనస్పర్ధలు జరుగుతూ ఉండడం, ఆ వైవాహిక జీవితం అంతా కూడా స్వల్పకాలం వరకే వీళ్ళకంతా కూడా ఉండడం, మరియు కొంతకాలం తర్వాత అది వీగిపోవడం, మరియు డైవర్స్ కానీ విడాకులు కానీ జరుగుతూ ఉండడం. ఇంత విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాలి. తద్వారా మీ జీవితం అంతా కూడా సాఫీగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అన్యోన్యమైన దాంపత్యము, సుఖమైన జీవితము, సత్సంతానం కలగడానికి, సంసారం అంతా కూడా శాంతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి మంచి జీవితాలంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఇంత విశ్లేషణ చేస్తున్నాం. తులారాశి జాతకులు అష్టమ స్థానం అనుకూలత కాదు. అష్టమ స్థానం అంటే చెప్పేసి అంటే తులారాశి జాతకులకి ఈ యొక్క వృషభ రాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు అనుకూలత కాదు అని చెప్పేసి అంటే షష్టాష్టకాలు పరస్పరం వైర వైర రాశులు అవుతాయి. ప్రధానంగా పరస్పరం ఆకస్మిక ధన నష్టం జరగడం కానీ, ఆకస్మికంగా ధనాన్ని కోల్పోవడం కానీ, వ్యాపారంలో నష్టాలు జరుగుతూ ఉండడం కానీ, వ్యాపారంలో లాభాలు వచ్చినప్పటికి కూడా మధ్య వయసులో అంతా కూడా నష్టాలు అనేది ఎదురు చూడడం కానీ జరుగుతూ ఉంటుంది. స్థిర ఐశ్వర్యం లేకపోవడం, ఆర్థిక తగాదాలు ఉండడం, స్థిర ఆస్తి అనేది లేకపోవడం, ఆర్థికంగా ఉన్నత స్థితి లేకపోవడం, ఆర్థికంగా కొంచెం మనస్పర్ధలు అనేది ఉండడం, ఆర్థికంగా వైరం అనేది ఉండడం, ఇటువంటి జరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి అని ఈ యొక్క అష్టమ స్థానం కూడా వృష వృషభ రాశి జాతకులు కూడా తులరాశి జాతకులకి అనుకూలత కాదు. మరియు ఇక్కడ చూసుకుంటే షష్టాష్టకాలు యొక్కరం కాదు, సప్తమ స్థానం యొక్కరం కాదు, ఈ యొక్క ద్వితీయ ద్వాదశ రాశులు కూడా యొక్కరం కాదు. ద్వాదశ రాశి అని చెప్పేసి అని చెప్పేసి అంటే కన్యా రాశి అవుతుంది కాబట్టి కన్యా రాశి కూడా యొక్కరం కాదు. తులారాశి జాతకులకి ద్వాదశ రాశి కన్యా రాశి అవుతుంది కాబట్టి యొక్కరం కాదు. సప్తమ స్థానం కూడా మేషరాశి అవుతుంది కాబట్టి ఈ యొక్క రంగాత్. ద్వితీయ స్థానం అంతా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి ఇది యొక్క రంగాత్. ఇటువంటి లోతైన విశ్లేషణ చేసుకోవాలి. జన్మజాతకంలో శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిర దేవి శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా చూసుకుంటే భైరవి మూలమంత్రంతో యజ్ఞాతి ఆచరించుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి. కూష్మాండ దానం దానం చేయాలి. గోమాత సేవ చేయాలి. లక్ష్మీనారాయణ కళ్యాణాన్ని ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే సీతారాముల కళ్యాణం కానీ, వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కానీ, శివపార్వతుల కళ్యాణం కానీ, లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం కానీ ఆచరిస్తూ ఉండడం, జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకి పరిష్కారం ఆచరించడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే.